ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలో శ్రీ మహాలక్ష్మి ఆలయంలో బుధవారం ఉదయం ప్రారంభమైన అఖండ భజన కార్యక్రమం గురువారం ఉదయంతో ముగిసింది. సాధు సజ్జన భజన మండలి ఆధ్వర్యంలో అఖండ భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు పండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలుగా ఉండాలని ఈ భజన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సింగిల్ విండో చైర్మన్ తిప్పని శ్రీనివాస్ మాట్లాడుతూ గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి సాధు సజ్జన భజన మండలి ఆధ్వర్యంలో ఇరవై నాలుగు గంటలు తొలి ఏకాదశి రోజున భజన కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బాసెట్టి భాస్కర్, చిరుమల గోపాలస్వామి, పులి సత్యం, అవిరినేని సతీష్, గొట్ట ప్రభాకర్, తిప్పని శ్రీనివాస్, లింగాల మల్లయ్య, కత్తి శంకర్, దారం చంద్రం, పోతరాజు రవి, చిలుక భూమేష్ గ్రామ ప్రముఖులు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలోని శ్రీ మహాలక్ష్మి దేవాలయంలో తొలి ఏకాదశి సందర్భంగా గత పంతొమ్మిది సంవత్సరాలుగా అఖండ భజన కార్యక్రమం చేయగ చేయడం జరుగుతుంది. మరియు పాడి పంటలు పండాలని, కరువు కాటకాలు పోవాలని ఆ అమ్మవారిని వేడుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో చందుర్తి భజన కళాకారులు మరియు VEMULAWADA మంటప హనుమాన్ భజన మండలి, సిరిసిల్ల శివసేన భజన మండలి మరియు చుట్టుపక్కల వివిధ గ్రామాల కళాకారులు పాల్గొనడం జరిగింది. ఈ పాల్గొ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
దినాన్ని పురస్కరించుకొని గత పంతొమ్మిది సంవత్సరాలుగా రైతాంగానికి సమృద్ధిగా వర్షాలు పడాలని, పాడి పంటలు చల్లగా ఉండాలని, మండల ప్రజలందరూ కూడా ఆరో ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలనేటువంటి ఉద్దేశంతో పంతొమ్మిది సంవత్సరాల కింద ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఇరవై నాలుగు గంటల భజ భజన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి అట్టి నిర్విఘ్నమైనటువంటి భజన కార్యక్రమం ప్రతి సంవత్సరం పంతొమ్మిది సంవత్సరాల నుంచి కూడా చేస్తూ ఉన్నాం. మరి ఈ ఈరో ఈ సంవత్సరం కూడా చందుర్తి మండల కేంద్రంలో నిన్నటి రోజున పది గంటలకు మరి అఖండ భజన కార్యక్రమాన్ని మరి అతిథులందరి యొక్క సమక్షంలో ప్రారంభించి ఈ రోజు పది గంటల వరకు మరి అఖండ భజన కార్యక్రమం ముగించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి వివిధ గ్రామాలు వేములవాడ, సిరిసిల్ల మరియు చాలా మంది కళాకారులు వచ్చి కూడా ఇరవై నాలుగు గంటల ప్రజా భజన కార్యక్రమంలో పాల్గొని మరి ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి తోడ్పాటు అందించినది. అలాగే మరి మండల ప్రజలందరినీ, గ్రామ ప్రజలందరినీ కూడా మరి మహాలక్ష్మి అమ్మవారు మరి చల్లగా చూడాలని చూడాలని చెప్పి ఇరవై నాలుగు గంటల భజన కార్యక్రమంలో వేడుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా.
చందుర్తి మండల కేంద్రంలో గత పంతొమ్మిది సంవత్సరాల నుండి ఏకాదశి పండగ సందర్భంగా పాడి పంటలు అన్నీ చల్లగా పండ అన్నీ వండాలని మా చందుర్తి గ్రామంలో సాధు సజ్జన భజన మండలి వారి మా చందుర్తి కళాకారులు సిరిసిల్ల, VEMULAWADA, ఇంకా రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన కళాకారులు కూడా ఈ యొక్క భజన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీనికి సంబంధించిన తబలిస్టు కావచ్చు, హార్మోనిస్టు కావచ్చు, వీరందరూ కూడా వీళ్ళందరి సహాయ సహకారాలతోని ఎంతో తులసిపత్రం ఇస్తే వచ్చి పని చేయడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ యొక్క అమ్మవారిని కూడా దాదాపు ఒక చిన్న స్థాయి, అప్పుడు చిన్న టెంపుల్ ఉన్నప్పుడు ఉంది. పాపం ముగలాయశెట్టి గారు కూడా దీనికి పూర్తి స్థాయిలో దీన్ని చిన్న చిన్నగా పెంచుకోవడం జరిగింది. ఈరోజు ఈ స్థాయికి వచ్చింది. అందరూ సహాయ సహకారాలతోని ఈ యొక్క మా చందుర్తి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఒక వంద వంద యాభై మంది అందరూ మనిషికి ఒక రెండు వేల రూపాయలు ఇచ్చడంతో ఇలా ఈ గుళ్ళు కూడా మా చందుర్తి గ్రామంలో కళకళలాడుతున్నాయి. వాళ్ళందరి సహాయ సహకారాలతోని వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఎందుకంటే అడగగానే అప్పుడు మనిషికి రెండు వేలు మూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇలా ఈ స్థాయిలో జరుగుతుంది అంటే ఇలా వాళ్ళందరి అందరూ కావచ్చు, ఇలా కొంతమంది ఇక్కడ లేకపోవచ్చు, వారిని కూడా నేను వాళ్ళకు నేను కూడా వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఎందుకంటే ఇప్పుడు ఈ యొక్క మనకు పంటలు పండాలని, రైతులు బాగుండాలని, ఈ వ్యాపారాలు జరగాలని, అన్ని రకాలల్లో అన్ని రంగ అన్ని రంగాలల్లో కూడా మంచిగా ఉండాలని ఇవాళ మన గౌరవనీయులైన మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు రైతులకు ఒక్క పదివేల నుంచి లక్ష రూపాయల దాకా ఇవాళ రుణమాఫీ మూడు గంటలకు చేస్తుండు. అదేవిధంగా గతంలో వచ్చే ఆగస్టు లోపు రెండు.